హాయ్ అండి, welcome back to Mana Telugu Kitchen. ఈరోజు మనము పచ్చి కొబ్బరి, బెల్లము, గోధుమ పిండి ఉపయోగించి భక్ష్యాలు ఎలా చేయాలో చూద్దాం. నార్మల్గా భక్ష్యాలంటే అందరికీ కందిపప్పు లేదంటే శనగపప్పుతోనే చేయడం అలవాటు, అంటే పూర్ణంతో. అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, లింక్ ఇస్తాను. కందిపప్పు సూజీ రవ్వతో చేసినవి, అది కూడా ఒకసారి చూడండి. ఇక్కడ మనము మెజర్మెంట్ కప్పుతో అన్నీ మీకు కొలతలు చెప్తున్నా. 2 కప్పుల గోధుమ పిండికి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ పిండి కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. అంటే కొంచెం మెత్తగా, చపాతీ ముద్ద కంటే మెత్తగా కలుపుకోండి. తర్వాత ఒక 3 నుంచి 4 టీ స్పూన్లు నెయ్యి లేదా కరిగించిన నెయ్యి లేదా నూనె వేసి, మీకు టైం ఉంటే గంట 2 గంటలు నానితే మేలు. అది మైదాది కాదు కదా, అందుకే. ఇక్కడ మీకు అదే కప్పుతో 1.5 కప్పు బ్రౌన్ పార్ట్ తీసేసిన కొబ్బరి ముక్కలు మిక్సీకి వేస్తే 2 కప్పులు అవుతుంది కొబ్బరి పొడి. ఇప్పుడు 1 కప్పు బెల్లం తరుగు తీసుకొని కొద్దిగా నీళ్లు పోసి దాన్ని బాగా కరిగించుకోవాలి. మీకు నలకలు ఉన్నాయి అనిపిస్తే మాత్రం కరిగిన బెల్లాన్ని ఇలా స్టవ్ మీద వడపోసి పోసుకోండి, అంతే. ఇక్కడ నేను కొబ్బరి బెల్లం పొడి వాడినాను, అందుకని కొంచెం వెల్తిగా తీసుకున్నా, అంతే. మనం తీసుకున్న కొబ్బరి పొడి 2 కప్పులు పోసి ఒక 2 నిమిషాలు అలా బాగా ఉడికితే చాలు. బెల్లం పాకు మాత్రం ఏమీ అవసరం లేదు, బెల్లం కరిగితే చాలండి. ఇప్పుడు ఇది బాగా బైండింగ్ కోసం, ఇది కొబ్బరి లడ్డూలు చేసేదానికైనా వేసుకోవచ్చు మీరు, ఇలా ఓలిగలకైనా బాగుంటుంది. అది మాత్రం హాఫ్ కప్పు పుట్నాల పొడి, మనం చట్నీకి వేస్తామే ఆ పుట్నాలు, ఆ పొడి హాఫ్ కప్పు వేసుకున్నాం. తర్వాత 1 టేబుల్ స్పూన్ నెయ్యి, హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ వేసి ఇక దాన్ని చల్లారిన తర్వాత మనం ఇలా ముద్దలు చేసి పెట్టుకోవాలి. కొంచెం ఇలా మెత్తగా సాఫ్ట్గా ఉండాలి పిండి కొబ్బరి ముద్ద, అంతేగాని మరీ డ్రైగా చేస్తే ఓలిగలు చేయడానికి కష్టమవుతుంది. ఇప్పుడు మనము కొబ్బరి మిశ్రమాన్ని అంతా ఉండలుగా చేసుకున్నాం. గోధుమ పిండిని కూడా అలా రెడీగా పెట్టుకుంటే ఒక్కరే ఈజీగా చేయొచ్చు. ఇప్పుడు భక్ష్యాలు చేసే ప్రాసెస్, మీరు 2 ప్లాస్టిక్ పేపర్ అయినా తీసుకోవచ్చు, ఉంటే మాత్రం బటర్ పేపర్ కానీ లేదంటే అరటి ఆకు కానీ తీసుకోండి. మొదట అలా వేసి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ వేసి మనం తీసుకున్న పిండిని కొంచెం స్ప్రెడ్ చేసి ఇలా కొబ్బరి ఉండను పెట్టి మనము మొత్తం క్లోజ్ చేయాలి. చూడండి, ఇలా క్లోజ్ చేసినప్పుడు మనం ఇలా రౌండ్గా తిప్పినామంటే కొంచెం ఎక్స్ట్రాగా ఉన్న పిండి కూడా గోధుమ పిండి వచ్చేస్తుంది.
ఎందుకంటే ఇలా చేస్తే మనకు ఓలిగ మందంగా ఉండదు. ఇది మీరు నార్మల్గా పూర్ణంతో చేసే భక్ష్యాలకు కూడా ఈ టిప్పు మీకు అవసరమవుతుంది. ఇక మనం ప్లాస్టిక్ పేపర్కి లోపలి వైపు అంటే ముద్ద పైన ఏది పడుతుందో ఆ వైపున కొంచెం ఆయిల్ రాసి మనము చేత్తో స్ప్రెడ్ చేయడమే. చేత్తో చేయలేమనే వాళ్ళు ఇలా చపాతీ కర్రకైనా ఆయిల్ రాసి అలా చేసుకోవచ్చని మీకు చూపించిన అంతే. ఇక్కడ నేను మాత్రం కాల్చడానికి దీనిపైన వేయడానికంతా కూడా నూనె వాడినా. మీకు ఇష్టమైతే నెయ్యి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఇక ఇలా చూడండి, మనము బటర్ పేపర్ను కానీ మీరు తీసుకునే ప్లాస్టిక్ పేపర్ కానీ లేదంటే అరటి ఆకు కానీ ఇలా రౌండ్గా తిప్పుతూ చేత్తో ఈజీగా చేయొచ్చు. ఇక మందంగా ఉంది అనే వాళ్ళు మాత్రం ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఇలా చపాతీ కర్రతో రుద్దితే బెటర్ అని చూపించా. చూడండి, మనకు ఈక్వల్గా అంటే ఎటువైపు కూడా గోధుమ పిండి ఎక్కువ రాలేదు, అలాగని మనకు మందము లేదు. ఇక ఇప్పుడు చివరిగా వేసేది మాత్రం ఎవరైనా రాయలసీమ వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, ఓలిగలంటే ఖచ్చితంగా పైన గసగసాలు వేస్తారు. అదేనండి పాపీ సీడ్స్ అంటాం కదా, అవి ఇలా పైన స్ప్రింకిల్ చేస్తే చూడ్డానికి ప్లస్ తినడానికి కూడా టేస్టీగా ఉంటాయి. మీరు మొదట అది బటర్ పేపర్ కాబట్టి డైరెక్ట్ బోర్లించవచ్చు, కానీ ప్లాస్టిక్ పేపర్ వాడే వాళ్ళ కోసం చూపిస్తున్నా. ఇలా అరచేతికి కొంచెం ఆయిల్ రాసుకొని మనము కవర్ తీస్తే ఈజీగా వస్తుంది. ఇప్పుడు బాగా ప్యాన్ మీడియం ఫ్లేమ్లో వేడైన ప్యాన్ పైన కొంచెం నూనె కానీ నెయ్యి కానీ వేసి మొదట ఇలా వేసేసుకోవడమే. చూడండి, ఇలా కొంచెం పైన అలా బుడపలాగా వచ్చినప్పుడు మనం ఆయిల్ వేసుకోవాలి అంతే. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా కేవలం ఒకవైపే కాకుండా రెండు వైపులా మనము ఈక్వల్గా గోల్డెన్ ఆరెంజ్ కలర్లో కాల్చుకుంటే సరిపోతుంది. ఇది మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోండి, త్వరగా పల్చగా ఉంటాయి కాబట్టి త్వరగా మాడే అవకాశం ఉంటుంది ఓలిగలు. ఇక మనవి కొంచెం కలర్ ఎందుకు డార్క్గా వచ్చాయంటే మీకు చెప్పా, అక్కడ ఆర్గానిక్ బెల్లం వాడినాను నేను, అందుకని మనకు బెల్లంని బట్టి కూడా బెల్లము ప్లస్ గోధుమ పిండి కూడా మైదా కంటే కలర్ కొంచెం డార్క్ వస్తుంది కదా, అందువల్ల మనకు ఈ భక్ష్యాలు రెండు రకాలుగా డార్క్ కలర్ వచ్చాయి అంతే. కానీ టేస్ట్కు ప్లస్ ఆరోగ్యానికి మాత్రం చాలా మంచిది. ఇలాగే మనము ఇక మిగిలినవన్నీ కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇక బటర్ పేపరు లేదంటే అరటి ఆకు వాడే వాళ్ళ కోసం నేను ఇప్పుడు మళ్ళీ మొత్తం అంతా ఒక ఓలిగా అయిన తర్వాత దాన్ని ఎలా బోర్లించాలో కూడా నెక్స్ట్ ఇప్పుడు సెకండ్ అది అలాగే మీకు చూపిస్తా. మీకు అది ఇష్టం లేదు, ఈ ప్రాసెసింగ్ అంతా తెలిసిందే అనుకుంటే మాత్రం స్కిప్ చేసి ముందుకెళ్ళచ్చు. అంతేనండి. ఇలా మనం ఎటువంటి హడావుడి లేకుండా పప్పు ఉడికించాలి, టైం ఎక్కువ పడుతుంది అనుకుంటారు. అలా ఏం లేకుండా ఒక కొబ్బరికాయతో మనం ఈజీగా 15 ఓలిగల వరకు ఇలా పెద్ద సైజువే ఈజీగా చేసుకోవచ్చు. మీరు తప్పకుండా ట్రై చేయండి. ముందు రోజే మనం బెల్లం తురుము పెట్టుకోవడము, ఇలాంటి పండుగ అంటే కొంచెం ముందు ప్రణాళిక ఉంటుంది కదా, అలా చేసుకున్నారంటే ఉగాదికి అసలే మనం నైవేద్యం మొత్తం అంటే పులిహోర, భక్ష్యాలు, ఇక గారెలు, ముఖ్యంగా ఉగాది పచ్చడి ఇవన్నీ చేసుకోవాలి. టైం సరిపోదు. కానీ భక్ష్యాలకు మాత్రం ఇలా పప్పు బదులు మీరు కొబ్బరితో ట్రై చేయండి ఈసారి. చాలా తినడానికి రుచిగాను ఉంటాయి, మనకు టైం కూడా సేవ్ అవుతుంది. మీరేమంటారు? మీకు ఎలా అనిపించిందో మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఓకేనా? ఇప్పుడు మనము ఇలా చూడండి, రెండు రకాలుగా ఉన్న, అంటే మొదటిసారి అరచేతిలోకి తీసుకున్న ఓలిగా, తర్వాత బటర్ పేపర్ పై బోర్లు ఇచ్చిన ఓలిగా. ఇప్పుడు ఇది రెండు మీకు ఒకటి కట్ చేసి చూపిస్తున్నా లోపల ఎలా వచ్చిందో, ఎంత పల్చగా ఉందో చూడండి. ఒక పౌచ్ లాగా కొబ్బరి మిశ్రమం అంతా పల్చగా ఉరికి అంటుకుందంతే. మనకు స్వీటు అంతా పర్ఫెక్ట్గా కుదురుతుంది. బెల్లం తురుము తీసుకుంటే 1 కప్ తీసుకోండి, బెల్లం పౌడర్ తీసుకుంటే 3/4 కప్పు తీసుకోండి, లేదంటే స్వీట్ ఎక్కువ అవుతుంది. తింటాము అనే వాళ్ళు మాత్రం 1 కప్ తీసుకోవచ్చు. ఇక ఫైనల్గా మనము నెయ్యి వేసుకొని తింటే ఇది చాలా బాగుంటుంది. ఇక పూర్ణం భక్ష్యాలది మాత్రం లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఒకసారి చూడండి. Thanks for watching. Please like, share and subscribe. Bye.